టూ మచ్ ఈగో విల్ కిల్ యువర్ టాలెంట్ నీ బాగుందలే ఏ పుష్పం గడవుడు గురుజీ మే ఆగయా నాకు ఇన్ని రాదు కాని పూలతో పాటు కార్డు కూడా తీసుకొచ్చావు దేనికో ప్రపోజ్ చేద్దామని ఎవరికి ఇంకెవరికి గురుజీ మీ స్వాతి ఆ పూలు తీసి చోలో పెట్టుకో ఆ కాడలు తీసి కింద పెట్టుకో అదేంటి గురించి అలా అంటున్నావు ఇంకెక్కడ స్వాతిరా వచ్చిన పని అయిపోయింది ఊరికెళ్ళిపోయింది ఎక్కడికి వెళ్ళింది ఎటో వెళ్ళిపోయింది స్వాతి ఇలా ఒంటరయ్యాడు సిద్ధు ఓ చల్లగాలి ఈ విషయాన్ని ముందే తెలుసా తెలుసు మరి నాకెందుకు చెప్పలేదు గురు గురు ముందుండాల్సిన రెస్పెక్ట్ ఏది వెనుక ఉండాల్సిన ఏది స్వాతి కోసమే నేను నిన్నాళ్ళు భరించా తనే వెళ్ళిపోయాక నీకు రెస్పెక్ట్ ఇచ్చేదేంట్రా రే సిద్ధు నా ఈగో రెచ్చగోర్తులో పుచ్చ పగిలిపోతుంది జాతి ఎక్కడా స్వాతి ఏమందిరా ఆకరా అడుగుతూ ఉంటే ఏం చెప్పకుండా వెళ్తావేంటి ఒప్పుకుందా లేదా చెప్పడానికి స్వాతి లేదమ్మా ఎక్కడికి వెళ్ళింది మాచర్లంట ఆ పిల్లది మాచర్లా అయితే ఇంకే ఆ పిల్ల మన పిల్ల ఏం మాట్లాడుతున్నావమ్మా నిజంరా అక్కడ ఉన్న వాళ్ళందరికీ మీ నాన్న పేరు చెబితే చాలు హడల్ ఆ ఫేస్ అంత సీన్ ఉందా పోరా చూడటానికి కొంచెం సిల్లిగా కనపడతారేమో గాని అప్పట్లో మీ నాన్నకున్న వెయిట్ అంతా ఇంత కాదు నువ్వు ఆయన కొడుకు అని తెలిస్తే చాలు స్వాతి తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారా వెళ్ళరా వెళ్ళరా నా బుజ్జి వెళ్ళి వెళ్ళిన కోడలు తెచ్చేరా ఓ మై డాడో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఆ వచ్చారా ఏంటి ఇంత లేటు రండి బొంచేద్దరు గాని వాడు ఎక్కడా వాడిని కూడా పిల్లలు కలిసిందాం వాడిక్కడ లేడుగా పక్కింటి స్వాతి కోసం వెళ్ళాడు స్వాతి కోసం ఈ మధ్య వాడు అమ్మాయితో బాగా ఎక్కువ తిరుగుతున్నాడు నిధి తెలిస్తే బాగోదు చెప్పాడు వాడు అమ్మాయితో వెళ్లేదండి ఆ అమ్మాయి కోసం వెళ్ళాడు స్వాతికి ప్రపోజ్ చేసి తీసుకురావడానికి వెళ్ళాడు నీకేమైనా పిచ్చా ఇక్కడ నిధిని పెట్టుకొని స్వాతికి ప్రపోజ్ చేయడం ఏంటి అబ్బా స్వాతి ఏ వైఫ్ అని వాడు ఫిక్స్ కోడలని నేను ఫిక్స్ మీరు కూడా ఫిక్స్ అయితే ప్రశాంతంగా ఉంటారు ప్రశాంతంగా చస్తారు అని చెప్పు ఏం పర్లేదు అయినా మీరు మీరు ఫిక్స్ అయితే సరిపోతుందా నాకు చెప్పగలదా నేను ఎదవునా అక్కడ నిధికి తెలిస్తే మన ఫోటోలకు దండ ఇప్పిస్తుంది అర్థమవుతుంది నీకు ఇంతకు ఎక్కడికి వెళ్ళాడు మహానుభావుడు అదేంటండి అలా షాక్ అయ్యారు అక్కడ మీరేం చేసి వచ్చారో మర్చిపోయారా కొత్తగా చోటి నా గురించి నీకు తెలియదు అనుకుంటా ఇక్కడికి ఎవడొచ్చిన నా మాట వినాలి నేను చెప్పిందే చెయ్యాలి చైర్లో కూర్చుని కాబట్టి పద్ధతికి ఉన్నాను ఒకసారి పొజిషన్ పక్కన పెడితే నీకన్న పెద్ద మరి పెళ్లి చూపులప్పుడు అరిచిన వరకే చెప్పారు పేరెంట్స్ చెప్తే అనేదాని అనేదాన్ని అందుకే చెప్పలేదు మీరిచ్చిన బిల్డప్ కి మీరేదో పెద్ద తోపు అనుకుని సిద్ధుని అక్కడ పంపాను కదా ఇప్పుడు ఎలా ఇప్పుడు ఫోన్ చేస్తుందంటే ఏం చెప్పుకుంటావో చెప్పు మాట్లాడు ఇదిగో అమ్మ కొడుకు ప్రాణం తీసేస్తున్నారా హలో హామా నిధి హలో అంకుల్ సిద్ధుకి ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఎక్కడున్నాడు సిద్ధునా అది వాడు నేను ఏంటంకుల్ ఎనింగ్ రాంగ్ అయ్యో చచ్చి నథింగ్ రాంగ్ అమ్మా మరి సిద్ధు ఎక్కడ సిద్ధు ఎక్కడ అంటే చెప్పండి అంకుల్ చెప్పండి అది వాడు మన పక్కింటి స్వాతితో వెళ్ళిపోయాడమ్మా పక్కింటి స్వాతి అదెవరు అంటే దాంతో లేచిపోయాడా అయ్యో చేతి లేచిపోవడం ఏంటి మనం ఉండగా కాదు కానీ లేచిపోయాడు ఇంచుమించు అలాంటిదే అనుకోమా కానీ నువ్వు ఇవన్నీ పట్టించుకోకు నిధి వాడిని నీకు ఇచ్చి పెళ్లి చేయడం నా నా బాధ్యత ఉన్నావా ఇప్పుడు ఇదేం చేస్తుందో ఏంటో చూస్తావేంటి పెట్టు కూడు చచ్చే ముందు తిని చస్తాను పెట్టు ఆడదానివి వయసు మీద ఉన్నదానివి నీ పన్ను చూసుకోక మాతో నీకెందుకే ఊరు దాటగానే భయం పోయిందా మేమంటే భయం పోయినాడు పత్రికానికి వీల్లేదు

మధ్యలో నువ్వెవడరా అది వీడి మనోరాలు మాచరంలో ఎలక్షన్స్ జరిపించడానికి వైజాగ్ వెళ్ళే ప్రయత్నాలు చేస్తుంది స్టేట్ లో ఎక్కడ ఏం చేసినా మాకు తెలుస్తుంది

మిది ఎవడో ఒకటిస్తాడు ఏయ్ ఇది నీ ఏరియా కాదు నీ ఊరు కాదు నీకేంట్ర సంబంధం వచ్చిందాన్నే పో మాట్లాడేసుకుందాం అనుకుంటే మర్యాదకుంటది కుమ్మేసుకుందాం అనుకుంటే పాడీలు కొరియరే వీడికి చెప్తే అర్థం కావట్లేదు చావును వెతుక్కుంటూ వచ్చాడు ఇద్దరిని కలిపి చెప్పు బిజీగా ఉన్నా అప్పుడే బిజీ ఏంట్రా బాబు ఏంటో అన్న అదే నాని పోస్టింగ్ వచ్చింది పోస్టింగ్ ఎక్కడికి గుంటూరు జిల్లా ఎక్కడికి గుంటూరు జిల్లా గుంటూరు జిల్లా వంద గురించి ఎవడో మాట్లాడాడు రే మీ అందరికో గుడ్ న్యూస్ ఇక నుండి మీకు మీ ఊరికి గుంటూరు జిల్లాకి నేనే కలెక్టర్ సిద్ధూ సిద్ధా రెడ్డి అయ్యా నాకేంట్రా రాజప్ప కొడుకు ఇక్కడ మా వచ్చి రాజప్ప మనుషుల మీదే చేస్తావా వీరప్పతో కప్ప నా బొంగప్ప ఎవరికైనా ఇదే పనిష్మెంట్ మొదలెట్టినప్పుడు ఎంతమంది అనేది కాదు చివరికి మిగిలిందే లెక్క కలెక్టర్ పోస్టింగ్ వచ్చింది కాబట్టి కంట్రోల్ గా కుట్టా లేకపోతే నా కొడుగా తొక్కితే జాకిలేస్ లేదు నీ బాడీ రే వీరా నీ అయ్య రాజప్పకు చెప్పు ఇన్నాళ్ళు మాచర్లలో మనుషుల్ని మృగాలు వేటాడారు ఇప్పుడు ఆ మృగాల్ని వేటాడే మొగుడు మాచర్ల గడ్డలో అడుగు పెట్టాడు ఇక్కడ నుంచి లెవెల్